హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసుకునే ఇడ్లీ. ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? Meal maker idli. చాలా అంటే చాలా హెల్దీ. పది నిమిష పదహైదు నిమిషాల్లో అయిపోతుందన్నమాట. మరి మిల్ మేకర్తో ఇడ్లీ ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా హెల్దీ. అది ఇష్టం లేని వాళ్ళకు ఇది ఈ విధంగా ఒకసారి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారనమాట. అది ఏంటో తెలుసా? మిల్ మేకర్తో ఇడ్లీ. మిల్ మేకర్తో ఇడ్లీ అనుకుంటున్నారా? మరి మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా ట్రై చేసి ఇవ్వండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను మిల్ మేకర్ని నా ఒక పదహైదు నిమిషాలనే నానబెట్టుకోవాలండి వేడి నీళ్ళలో వచ్చేసి. ఇక్కడ అందుకోసం వచ్చేసి నీళ్ళు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ మిల్ మేకర్ వేసేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని పదహైదు నిమిషాలు అలాగే వదిలేద్దాము. నేను హాఫ్ కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్పు మిల్ మేకర్ అయితే తీసుకున్నా చూడండి. నేను పదహైదు నిమిషాల తర్వాత చూద్దాం మిగతా ప్రాసెస్ అనేది. మిల్ మేకర్కి మనకు నానేలోపు ఈ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఇదైతే తీసుకున్నాను నేనైతే. ఒక కప్పు, హాఫ్ కప్పు మిల్ మేకర్కి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసుకోవాలి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే వేస్తున్నాను. మరీ అంత గట్టిగా ఉండాల్సిన పని అయితే లేదనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ తురుము, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అల్లం తురుము, అలాగే పచ్చిమిర్చి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం దీన్ని. చాలామంది పిల్లలు మిల్ మేకర్ తినరండి. ఒకసారి ఈ విధంగా ఇడ్లీలో చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకి తెలియదు కూడా మనం ఇలా వేసామని. హెల్దీ కదా మిల్ మేకర్ వచ్చేసి. ఇలా మొత్తం వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్నాం కదా ఆ మిల్ మేకర్ని మిక్స్ అయితే పట్టేసుకుందాం. ఇప్పుడు చూసారు కదా ఎంత లావ్ అయ్యాయో, మనం చూసినప్పుడు చిన్నగా ఉన్నాయి. అందుకోసమే హాఫ్ కప్పు వేసుకోవాలన్నమాట. వీటిని వాటర్లో నుంచి కన్నెగా నీళ్ళు అనేది తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము.
వీటి వీటిని మిక్సీ పట్టుకోవాలన్నమాట మనము. ఇలా నీళ్ళు అనేది కన్నెగా తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఈ విధంగా ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. ఇలా మెత్తగా కావాలి. ఇదే బౌల్లోకి అయితే వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. మరి నీళ్ళు అనేది మన దోశ ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా చూసుకొని వేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దండి. ఇప్పుడు నీళ్ళు చూసుకొని వేసుకుందాము. ఇందులోకే మన రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసేసుకుంటున్నాం కాబట్టి వేసుకోవాలి. అలాగే కొంచెం నీళ్ళు అయితే వేసుకొని కలుపుకుందాము. చూసుకొని వేసుకోండి నీళ్ళు వచ్చేసి. ఇలా మొత్తం మనం మిల్ మేకర్ కలిసేలాగా కలిపేసుకోవాలి. ఉప్పు వంట సోడా అంతా కూడా కలిసేలాగా ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి మనము. ఈ విధంగా ఉండాలి చూడండి పిండి వచ్చేసి. మనకి కావాలి అంటే మళ్ళీ తర్వాత చూసుకొని కానీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్ని వచ్చేసి పదహైదు నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. పదహైదు నిమిషాలు పక్కనైతే పెట్టేసుకుందాం. ఎందుకు అంటే మనం రవ్వ వేసాం కాబట్టి ఇప్పుడు నానాలి, అందుకోసం అనేసి పదహైదు నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు చట్నీ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు పక్కన పెట్టేసుకొని చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీలోకి అయితే చట్నీ చేసుకుంటున్నా అండి. మీరు ఏదైనా చేసుకోవచ్చు, చట్నీ కానీ సాంబార్ కానీ ఏదైనా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే వేయించుకుంటున్నాను అనమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మగ్గించుకోవాలి పచ్చిమిర్చిని వచ్చేసి.
ఇప్పుడు ఇందులోకి కొంచెం పచ్చి ఇది చింతపండు వేసుకోవాలి. చింతపండు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లోకి కొన్ని పుట్నాల పప్పు పప్పులు అయితే తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు కొన్ని మనం వేయించుకున్న పచ్చిమిర్చి, చింతపండు, సరిపడినంత ఉప్పు వేసుకొని నీళ్ళు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇలా ఈ విధంగా సరిపడినన్ని నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అందులోకి వచ్చేసి నూనె, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని తిరువాత పెట్టేసుకుంటే మనకి చట్నీ అనేది రెడీ అయిపోతుంది. అంతే అండి, మనకి చట్నీ వచ్చేసి రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు రవ్వ కూడా నానిపోయి ఉంటుంది. ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. ఈ విధంగా చట్నీ అయితే రెడీ. ఇంకా ఇడ్లీ పెట్టేసుకుందాం. ఇప్పుడు రవ్వ అయితే చూద్దామండి. చూసారు కదా, మనకి రవ్వ కూడా నానిపోయింది. వంట సోడా ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేసుకో, వంట సోడా వద్దు అనుకుంటే మీరు ఈనో అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉండాలి బ్యాటర్ వచ్చేసి మనకి. ఇప్పుడు ఇంక ఇడ్లీ ప్లేట్స్లో అయితే పెట్టేసుకుందాం. మీకు ఏమైనా వాటర్ తక్కువ అనిపించింది అనుకోండి, ఇప్పుడైనా వేసుకోవచ్చు. సరే, ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే ఇది అప్లై చేసేసుకుందాము. కొంచెం, ఎందుకంటే అతుక్కోకుండా అనమాట. అన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఆయిల్ ఇలా అప్లై చేసేసుకోవాలి. ఊరికి జస్ట్ మనకి మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్ని అయితే వేసేసుకుందాము. చూసుకొని వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఇలా అంతా కూడా ఇలా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా వేసుకొని ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి లెవెల్గా కూర్చుంటుంది. ఇలా ఎన్ని అయితే అన్నీ చూసుకొని వేసుకోండి, కొంచెం తక్కువ అయితే వేసుకోండి. ఇలా అన్నీ ఇంకా ఇలాగే అన్నీ వేసేసుకుందాము, ఎన్ని అయితే అన్నీ కూడాను. ఇలా వేసుకున్న వాటిని ఇంకా స్టాండ్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలోకి నీళ్ళు వేసేసుకొని ఈ స్టాండ్ని అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఇలా పెట్టేసుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక పన్నెండు నిమిషాలు అయితే కుక్ ఉడికించుకోవాలండి. పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూద్దాం ఇడ్లీ ఉడికిందా లేదా అనేది. ఇంకా ఇప్పుడైతే చూడండి పర్ఫెక్ట్గా ఉడికింటుంది అనమాట. మనకి చేతికి అంటకుండా ఉంటే ఉడికినట్టు. ఇప్పుడు తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది మిల్ మేకర్తో. చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో. తీసేసుకొని హాట్ బాక్స్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా అన్నీ కూడా తీసేసుకోవాలి చూడండి, హాట్ బాక్స్లో పెట్టేసుకుందాం. తీసేసుకొని చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నీ కూడాను. అన్నీ కూడాను ఇలాగే తీసేసుకోవాలి చూడండి. ఇడ్లీలు వచ్చేసి ఇంకా మనకి మిల్ మేకర్ ఇడ్లీలు అయితే రెడీ అయిపోయాయి చూడండి.
ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇడ్లీ అయితే ఇప్పుడు టేస్ట్ చూసేద్దామండి. మిల్ మేకర్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది కదా. చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయో. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఒకసారి మిల్ మేకర్ ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేసి ఇవ్వండి. మిల్ మేకర్తో ఇడ్లీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇష్టం లేని వాళ్ళకి ఒక విధ ఒకసారి ఇలా ట్రై చేసి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి పప్పులు అవసరం లేదనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిల్ మేకర్తో ఇడ్లీ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.